అటు బుల్లితెర ఇటు వెండితెరలో మంచి పేరు తెచ్చుకున్నాడు anchor Omkar. అయితే ఈ మధ్య anchor Omkar మీద ఒక రూమర్ స్ప్రెడ్ అయింది. సోషల్ మీడియా వేదికగా ఒక దెబ్బకు రెండు పిట్టలైంది ఈ రూమర్. అదేమిటంటే ఓంకార్ గారు పెళ్లి చేసుకుంటున్నారు అని. అది కూడా బుల్లితెరలో మంచి పేరు తెచ్చుకొని తనకంటూ ఒక స్థానం ఏర్పరచుకుని ప్రేక్షకుల హృదయాలు గెలుచుకున్న బుల్లితెర హీరోయిన్, ముద్దమందారం సీరియల్లోని యాక్టర్ మన పని మనిషి పార్వతిగా నటించిన తనూజ. తనూజకి అలాగే ఓంకార్ గారికి పెళ్లి నిశ్చయించారని, త్వరలోనే వాళ్ళిద్దరూ పెళ్లిపీట లెక్కబోతున్నారనే వార్త ఈ మధ్య హల్చల్ చేసింది. హల్చల్ చేయటమేమో కానీ ఈ న్యూస్ మాత్రం వీళ్ళిద్దరికీ ఒక పెద్ద షాక్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఓంకార్ గారికి 2016కు ముందే పెళ్ళయింది. అలాగే మన పార్వతికైతే ఇప్పుడే పెళ్లి చేసుకునే ఆలోచనే లేదట. తన కెరియర్లో సెటిల్ అయిన తర్వాతే తన పెళ్ళి అంటుంది మన తనూజ. అయితే ఈ వార్త ఏమాత్రం నిజం కాదని, ఎవరు ఈ వార్తని నమ్మొద్దని వీళ్ళిద్దరూ మీడియా ద్వారా చెప్పుకొచ్చారు.